ఈయన కూడా క్షమాపణ చెప్పాలి. అల్లు అర్జున్ వారి కుటుంబానికి మేము డబ్బులు ఇచ్చాము, ఇప్పటి వరకు ఆసుపత్రి ఖర్చులన్నీ భరించినామని చెప్పినటువంటి మాటని వెనక్కి తీసుకోవాలి. ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి అందులో పది లక్షలకు మాత్రమే డీడీలు తీసి వారి కుటుంబాన్ని మొత్తం కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నట్టు బిల్డప్లు ఇచ్చినటువంటి ఈయనకి తప్పుడు, పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ లో మాట్లాడిన ప్రతి విషయం తప్పుడు. ఈ రోజు పోలీసు వారి వ్యవస్థ వారు పనిచేసుకుంటే పోలీసుని తప్పుడు పడుతున్నారు. ఈరోజు మీ ప్రభుత్వంలో ఉన్నట్టు లా అండ్ ఆర్డర్ మా ప్రభుత్వంలో లేదు. న్యాయమైన పాలన, ప్రజా పాలన నడుస్తోంది. స్వేచ్ఛగా అధికారులకు పనిచేసుకొని ఇస్తోంది మా ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు పని చేసుకొని ఇవ్వడానికి మీరు ఈరోజు స్వేచ్ఛనియ్యకుండా ప్రతి నిమిషం ఇబ్బంది పెడుతున్నటువంటి మీకు ఎవరు కూడా క్షమించరు. మీరు మా డోర్ల దగ్గరికి రేపటి నాటికి ఓట్లు అడగడానికి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి, మా ఆర్యవైశ్యుల గడపల దగ్గరకు వచ్చి మీరు ఓట్లు అడిగితే మేము రేవతి ఫోటో చూపిస్తాం మీ ప్రతిపక్షాలకి, రేవతి కొడుకు ఫోటో చూపిస్తాము. ఎక్కడ అండగా నిలబడ్డారు మా సామాజిక వర్గానికి, ఈ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారు అని రేవతి ఫోటో చూపిస్తాం మేము ఆర్యవైశ్యులందరూ.